జగిత్యాల కలెక్టరేట్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ హాజరయ్యారు.
అంతకుముందు తెలంగాణ కోసం అమరులైన వారికి నివాళులర్పించారు. వేడుకల్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరుల త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. ఈనాటి అవతరణ దినోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ whip Adluri Laxman Kumar, M L A Sanjay Kumar, collector Satyaprasad, S P Ashok Kumar, special judicial magistrate of second class Gampa Karunakar, అదనపు ఎస్పీ భీమరావు, డీఎస్పీ రఘుచందర్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, మాజీ మంత్రి Jeevan Reddy, N R I advisory committee vice chairman Manda Bheemreddy, జిల్లా శాఖల అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తూ, అలాగే జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ సంయుక్తంగా రైతు ముంగిట మంచి నాణ్యమైన అనంతరం IT
చేసినటువంటి జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, విద్యార్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల వైభవంగా జరుపుకుంటున్నటువంటి జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బారిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తూ అర్పిస్తూ అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులు విరజిమ్ముతూ దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరవీరు కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామాలు. తెలంగాణ రాష్ట్ర భారతదేశ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపా పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫో డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కోసం ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, info and industry policy, tourism పాలసీని ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్.